వచ్చిన ఎవరైనా మంచి శుభకార్యాలు కానీ అశుభకార్యాలు కానీ మీరు అటెండ్ అవ్వాలి. ఆ స్థాయిని బట్టి అవసరం అంటే మాకు కూడా తెలియపరిచి మేము కూడా ఎవరో పాల్గొంటాం. అంటే మనకు కదిలికుండా అంటే కానీ ఈ నాలుగు విషయాలు మనం చెప్పుకోవడం కోసం అలాగే మరి 2 నెలలకు 3 నెలలకు మీరు ఊళ్ళ గ్రామాల పెద్దలందరూ కూర్చోబెట్టుకునేటువంటి కార్యక్రమాలు చేసుకోవాలి. అది ఏదైనా అధిష్టానం నుంచి సూచనలు వస్తే ఆ సూచనలు మీకు చేస్తే వెంటనే మీకు మీటింగ్ చేయాలి. మీటింగ్ చేసి కూర్చోబెట్టి మీకు ఫలానా రోజు ధర్నా అంటారు. అది ఈ కార్యక్రమాలని చేయాలని చెప్పేసి కోరుకుంటూ మరి మా ఆహ్వానాన్ని మన్నించి ఏదో 4-5 గ్రామాల నుంచి రాలేదేమో కానీ ఉన్న గ్రామం అంటే నిన్న పిలుపులు కూడా సరిగ్గా లేదు అని అనుకోవద్దు దయచేసి. అంటే మనకు మనంగా ఏదో సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం కోసం ఈ కార్యక్రమం చేసాం. మరి మా ఆహ్వానాన్ని వచ్చి ఈ కార్యక్రమం చేసినటువంటి సత్యనారాయణ గారికి, నాయకుల గారికి, ఎంపీపీ గారికి, ధనంజయ గారికి, కొండరావు గారికి, మరి అందరికీ కూడా మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిద్దామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
రాయుడు గారికి, నాగేశ్వర గారికి, సత్యనారాయణ గారికి, కొండ గారికి, అందరికీ కూడా నా నమస్కారం తెలియజేసుకున్నాను. అంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అంటే గతంలో 2009 నుంచి కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు నాకు తెలుసుండగా 90% జనం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మీటింగ్ కాడి నుంచి కూడా పార్టీలో ఉన్న జనాలు. కానీ ఎప్పుడు కూడా ఈ టైంలో మనం ఎప్పుడు కూడా మీటింగ్లు పెట్టుకోలేదు. అంటే గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ నుంచి అయితే ఇదే ఫస్ట్ టైం అని నేను అనుకున్నాను. అంటే రాయుడు గారు ఉద్దేశం ఏంటంటే మెయిన్ ఏదున్నా సరే గ్రామంలో ఉన్నటువంటి పార్టీ ప్రెసిడెంట్, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులు వాళ్ళ ద్వారా ఏదైనా మెసేజ్ వెళ్తే కంపల్సరీ ఆ గ్రామంలో ఏదున్నా కానీ అక్కడ ఉన్నటువంటి నాయకులు చేరాలి. కార్యక్రమం ఏది తలపెట్టినా కానీ సక్సెస్ అవ్వాలి. అంటే రాయుడు గారికి ఇన్ఛార్జ్ ఇచ్చిన కానీ ఈ రోజు వరకు కూడా ఏ కార్యక్రమం పెట్టినా కానీ ఎక్కడ కూడా ఫెయిల్యూర్ అనేది లేదు. అంటే మొన్న ఆర్డీఓ గారి ఆఫీస్కి వెళ్ళినా లేదా మన పాలకులు నిజంగా నాతో ఏమన్నారంటే 15 కార్లు వెళ్దా ఉన్నారు, 35 కార్లు వేసి వెళ్ళారు. అంటే ఒక పిలుపునిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భీమవరాన్ని చాలా మంది తెలియని వాళ్ళు ఏమంటారంటే పవన్ కళ్యాణ్ ఉన్నాడు, కాపులు అందరూ అటు ఉంటారు, రాజులు అయితే కనుక ఒక 30 మంది 40 మంది ఉంటారు, ఉన్న వాళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీకి యాంటీగా ఉంటారు, తెలుగుదేశం. అంటే నిజంగా ఎప్పుడు అలా ఉంటే కనుక నిజంగా 2019లో కానీ 2004లో రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు కానీ నిజంగా మన ప్రభుత్వం ఎందుకు వచ్చింది? ఎప్పుడూ ఓటింగ్ అన్నదే ఒక పార్టీకి ఎప్పుడూ ఉండదు. ఒకసారి 40% రావచ్చు, ఒకసారి 50% రావచ్చు. అంటే జనాభా ఉన్నటువంటి యాంటీ ప్రభుత్వం మీద వచ్చిందంటే ఏ ప్రభుత్వం అయినా సరే కుప్పకూలి పడిపోతుంది. అంటే నిజంగా 51% మనం వచ్చాం, కానీ మన వచ్చేసరికి 40% అయిపోయింది.
అంటే అర్థమైంది, మన మండలంలో చూస్తే ప్రతి చోట ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే అన్ని చోట్ల కూడా ఎంపీటీసీ కానీ ప్రెసిడెంట్ కానీ ఏది కూడా మనం అసలు సునాయాసంగా అంటే ఒక్కొక్కరు 900 800 మెజార్టీతో నెగ్గాం. కానీ మన ఎలక్షన్ వచ్చేసరికి అదే గ్రామంలో తిరిగి 400-500 500 ఆ పార్టీకి మెజార్టీ రావడం జరిగింది. అంటే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్తున్నారు ప్రెస్ మీట్ లో, మేము చేసిన పని ఏది కూడా మేము ఫోకస్ చేసుకోలేకపోయాం. ఆయన ఇవాళ నిజంగా ప్రాక్టికల్ గా ఫ్రీగా ఉన్నారు కాబట్టి ఇవాళ గ్రౌండ్ లెవెల్ అయితే తిరుగుతుంది. ఎక్కడైనా సరే గ్రామంలో సచివాలయాలు కట్టారు, లేకపోతే క్లినిక్ సెంటర్ కట్టారు. స్వాతంత్రం వచ్చింది కానీ ఇప్పుడు దాకా ఏ ఊళ్ళైనా పంచాయతీ ఆఫీస్ ఉంది కానీ ఇటువంటి అభివృద్ధి అయితే ఏ గ్రామంలో కూడా ఇప్పుడు దాకా ఏ సీఎం చేయలేదు. కానీ దాని ఇన్వేషన్ మన ఎంపీటీసీలు చేయలేదు, ఎంపీపీలు చేయలేదు, అక్కడ ఉన్న నాయకులు చేయలేదు. ప్రజల దృష్టికి అయితే కనుక 100% చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడంటే గాల్లో మేడ కడుతున్నాడు. అసలు ఏమీ చేయకపోయినా సరే ఓ రోజు ఏమంటాడంటే రుషికొండ ప్యాలెస్ కట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, 400 కోట్లు 500 కోట్లు వృధాగా పాడు చేశారు. మన పవన్ కళ్యాణ్ పంపాడు. నిజంగా సీలింగ్ ముక్క పెడితే ఇక్కడ బెంచం పడితే ముక్క అక్కడ ఉంది. తర్వాత మనం కౌంటర్ ఇస్తున్నారు. కానీ ప్రజలు ఏమనుకున్నారంటే ఏమో జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి 500 కోట్లు పెట్టేదో భారత్ గారికి గెస్ట్ హౌస్ కట్టేది అంటే ఫేక్ ప్రచారం. ప్రతి చోట కూడా ఏది చేసినా చంద్రబాబు నాయుడు మీడియాను ఉపయోగించుకుంటాడు, ఏబిఎన్ TV5 ఉపయోగించుకుంటాడు. అవన్నీ తిప్పుకొట్టాలంటే మనం గ్రౌండ్ లెవెల్లో కంపల్సరీగా గ్రామ స్థాయిలో అంటే టౌన్ లో ఏమవుతుందంటే ఈ వాళ్ళు ఆ వాళ్ళు ఆ వాళ్ళు ఈ వాళ్ళు కలిసిపోతుంది, నాగేశ్వరరావు చోట కూర్చుంటారు, నేను చోట కూర్చున్నాను. కానీ గ్రామ స్థాయిలో అయితే కనుక కంపల్సరీ చర్చి దగ్గర, ఓ బడి దగ్గర, అదే రామాలయం దగ్గర, అదే కొట్టు దగ్గర కంపల్సరీ ఈవినింగ్ పొద్దున్న ఖాళీగా ఉన్నప్పుడు ఆదివారం అయితే అందరం ఫ్రీగా ఉంటాం, కంపల్సరీ చర్చి దగ్గర కలుగుతాం. అన్ని చోట్ల కూడా మనం ఏం చేస్తాం అంటే ఏదో మాట్లాడుకుంటున్నాం కానీ గ్రామ స్థాయిలో మనం అందరం కూడా ఏం చేస్తాం, చెరువులు చేస్తాం. జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఏం చేశారు, మనకి రూపాయిన్నర యూనిట్ ఇచ్చారు. నిజంగా రూపాయిన్నర యూనిట్ లో నేను చెప్పేది సుమారుగా నాకు 50 లక్షలు ఖర్చు వచ్చింది. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు దాంట్లో కంపల్సరీ 50 లక్షలు అంటే ఆయన ఏమైనా కులం చూడలేదే, ఇటు నరసింహ రాజని చూడలేదు కదా, 50 లక్షలు లబ్ధి నాకు చేయకూడదు. కానీ నేను ఎక్కడన్నా చేస్తానా, మా రాజుకి ఎక్కడన్నా నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేశారు నేను ఇప్పుడు చెప్పలేదు. ఇప్పుడు ప్రాక్టికల్ గా మనం దెబ్బతిన్నాం కాబట్టి కంపల్సరీ జనాల్లో తీసుకెళ్లాలని చెప్పి ప్రతి ఊరి దగ్గర, క్లబ్ దగ్గర, ఇంకో దగ్గర, ఇంకో దగ్గర ప్రతి ఊళ్ళో కూడా నిజంగా చిన్న వర్గాల కన్నా ఎక్కువ మనోళ్ళు ఎక్కువ లబ్ధి చెందిన రోజు నేను లక్ష్మీ పత్ర ఇలా సర్కిల్ సర్కిల్ అందరికీ మేము ప్రచారం చేస్తున్నాం. అలాగే ప్రతి పథకం కూడా ఇప్పుడు బీసీలో ఉన్న కాపునేస్తం ఉంది, కాపులు అందరూ పవన్ కళ్యాణ్ చేసేసారు అంటే బయట ప్రచారం. నిజంగా కాపునేస్తం ఎవరు ఇస్తున్నారా? మహిళలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చారు. అది ఏమన్నా ఎడిట్ చేసామా? చేయలేదు. అంటే మెయిన్ గ్రామ స్థాయిలో ఇప్పుడు చేయవలసింది ఏంటంటే పకడ్బందీగా గ్రామంలో ప్రెసిడెంట్ ఎన్నుకున్నారు కాబట్టి పార్టీ ప్రెసిడెంట్ ఎక్కడైనా చెట్టు పుట్ట ఎక్కడున్నా సరే వాళ్ళు చేసినటువంటి అవినీతి ఏదైతే ఉందో నిజంగా ఇసుక అన్నాడు, నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇలా అన్నాడు అలా అన్నాడు. పోనీ అతను ఏమైనా చేసాడో పోలచాన్ని తీసుకొచ్చాడు. మొన్న ఉంది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు నేను ప్రెసిడెంట్ అయినప్పుడు 2014లో బెల్ట్ షాప్ మా ఊళ్ళో ఉండకూడదని చెప్పి వెళ్ళి ఒక 50 మంది వెళ్ళి నేల బాటాబులు. ఇవాళ ఎక్కడ చూసినా ఏ రోడ్డు చూసినా బెల్ట్ షాప్లే. సాయంత్రం అయ్యేసరికి 100 రూపాయలు 150 రూపాయలు క్వార్టర్ 50 రూపాయలు వేసి అమ్ముతున్నారు. అవన్నీ ప్రజల్లో తీసుకెళ్ళాలి. కంపల్సరీగా మా మోహనాలు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మన రాయుడు గారు పుట్టినరోజు అని చెప్పి బ్యానర్ కట్టారు. 16 మంది మీద కేసు పెట్టారు. ఒకరి మీద ఇద్దరి మీద కాదు, ఆ ఫ్లెక్సీలో ఎంతమంది అయితే డబ్బాలో దూరం ఉన్నాయో అంతమంది మీద కదా రాయుడు గారు పుట్టినరోజు ఫ్లెక్సీ ఎవరైతే కట్టారో ఆ 16 మంది మీద నరసాపురం రూరల్ స్టేషన్ లో పెట్టారు. ఏంటంటే ఫోన్ చేస్తే తెలుగుదేశం ఫ్లెక్సీ ఏమో అక్కడ ఉంది, ఇక్కడ మన ఫ్లెక్సీ ఉంది. ఎందుకు ఏంటంటే మామూలుగా డైరెక్ట్ వెళ్ళిపోతే ఆ ఫ్లెక్సీ నీట్గా కనిపిస్తుంది, ఇక్కడ నుంచి చూస్తుంటే ఆ ఫ్లెక్సీ కనిపించలేదు. ఒక యాంగిల్ లో చూస్తే ఇది అడ్డు వస్తుంది. నిజంగా రోడ్డు అంటే వెళ్తుంటే నాకు అసలు ఇబ్బంది లేదు. ఏంటంటే ఫ్లెక్సీ తీయాలన్నాడు, చచ్చిపోయినా తీయం, నువ్వేం చేస్తావు చేసుకో. అలా ప్రతి ఊళ్ళోని కూడా నిజంగా పోటుపాటు ఉంది. నిజంగా ఎవరు చింపేశారు అంటున్నారు. అక్కడ కూడా 100% అక్కడ ఉన్న నాయకులు నిజంగా ఇబ్బంది పడితే కనుక రాయుడు గారి దృష్టిలో నా దృష్టిలో తీసుకుంటే కంపల్సరీ పోరాటం చేస్తాం, కానీ ఎక్కడా కూడా వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. దాని గురించి ఏంటంటే కంపల్సరీ మన గ్రామ స్థాయిలో రేపు ఎలక్షన్ వస్తాయని చెప్తుంటాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాయుడు గారు లేదా నేను జడ్పీటీసీ గారు లేదా గ్రామంలో గారు లేకపోతే ఇంకొకరు లేదా మన ప్రెసిడెంట్ గారు కంపల్సరీ టీం వేసుకుంటాం. 10 మందిలో 15 మందిలో అన్ని క్యాస్ట్ నుంచి కూడా టీం వేసుకుని ఆ గ్రామంలో అంటే ఇవాళ ప్రెసిడెంట్ క్యాండిడేట్ ఎంపీటీసీ క్యాండిడేట్ ఎన్నుకోవడానికి లేదు. ఎందుకంటే రిజర్వేషన్ అక్కడ ఓసీ రావచ్చు, బీసీ రావచ్చు, ఎస్సీ రావచ్చు. ఇవాళ ఏదైనా ఈ పేరు చెప్పేస్తాం రాజేంద్ర గారి పేరు, రేపు వదిలాడు ఎస్సీ అవుతుంది. మనం అవ్వదు కదా. కంపల్సరీ ఓ ముగ్గురు పేర్లు నలుగురు పేర్లు కంపల్సరీ పరిగణలో తీసుకొని దాన్ని చెప్పినట్టుగా ఓ టీం వేసుకుని అక్కడ ఎవరైతే పెడితే ఎవరైతే ప్రజలు ఉంటారో అన్నది 100% చేసుకునే వర్క్ అయితే నిజంగా రేపు త్వరలోనే చేసుకోవాలి, లేట్ కూడా చేయకూడదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గ్రామ స్థాయి నుంచి నిజంగా 8,000 మెజారిటీ వచ్చిన మండలం తిరిగాకి 8,000 వచ్చింది, 8,000 9,000 10,000 అంటే ఎంత వెనకబడిపోయామంటే మనం అక్కడ ఏమైనా గ్రామ స్థాయిలో పని చేయలేదంటే ప్రతి ఊరికి పని చేసాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఉందంటే దన్ను పక్కడికి 100% సానుభూతి. ఆ సానుభూతి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరగదు. ఆ చంద్రబాబు నాయుడు చేసిన ఫేక్ ప్రచారం ఏంటంటే ఎప్పుడు కూడా ఈ డైవర్ట్ పాలిటిషియన్ అలాగే చేశాడు కాబట్టి ప్రజలు అలాగే నమ్మారు. కానీ ఇప్పుడైతే కనుక ఎట్టి పరిస్థితుల్లో ప్రజలైతే ఆ మాటలు నమ్మే పరిస్థితి లేదు. దాన్ని మనం 100% కూడా క్యాష్ చేసుకుని రేపు 2029లో వచ్చినా 28లో వచ్చినా బాధ్యతలు రాయుడు గారికి అప్పచెప్పారు. కంపల్సరీ ఆయన సారథ్యంలో మనం అందరం కూడా కష్టపడి మళ్ళీ మన పార్టీని అధికారంలో తీసుకురావాలి. ఎందుకంటే ఒక ప్రెసిడెంట్ ఎంపీటీసీ ఊళ్ళో అవ్వాలంటే నిజంగా ప్రతి గ్రామంలోని కూడా రాజేంద్ర ఉన్నాడు, దెయ్యాలు తప్ప 100% పార్టీకి ఎంత కమిట్మెంట్ మనిషి అంటే ఏదైనా సరే కర్ర కత్తి మనిషి. కానీ ప్రెసిడెంట్ ఎంపీటీసీ అయ్యేసరికి వాళ్ళు కూడా ఏం ఇబ్బంది పెడతా ఉంటే అక్కడ ఉన్నటువంటి గ్రామ
మేము అప్పుడు గన్సీన్ గారి టైంలో ఆయన ఓడిపోవడం జరిగింది. మేము వైఎస్ఆర్ పార్టీలో ఉంటాం, మేము కూడా ఓడిపోయారు. కంప్యూటర్లో కింద మొత్తం లైన్గా ఉంటే కింద.
69 సంవత్సరాలు పెన్షన్ ఇచ్చేవాడు. మా చేతితో మేము పెన్షన్ పట్టుకెళ్ళి ఇచ్చిన తర్వాత 2 పెన్షన్ తీసుకుని చచ్చిపోయేవాడు కూడా ఉండేవాడు. అయ్యో 4 సంవత్సరాలు జనభూమి అంటూ తిరిగాడు, 2 నెలలు తీసుకుని మరణించాడు అని చెప్పేసి ఆవేదన వచ్చేసింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మరి 60 సంవత్సరాలు పెన్షన్ పెట్టి ఎన్నో కుటుంబాలు ఆదుకున్నాడు. ఈ రోజు 60 సంవత్సరాలు నిండుకోవడానికి రాష్ట్రంలో సంవత్సరం పెట్టుకోవడం ఉన్నారు. 50 సంవత్సరాలు పెన్షన్ పెడతాం పక్కన పెట్టండి, బీసీలు 50 సంవత్సరాలు పెడతాను కాబట్టి డిక్లేర్ చేయాలి. అంచేత ప్రజల్లో బట్టి ఖచ్చితంగా మార్పు ఉంది. ఆ మార్పు తగ్గట్టుగా మనం కూడా ప్రతి ఒక్కరిని కలుపుకోవాలి. ప్రతి గ్రామంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో 2-3 చోట్ల కనిపించాలి. మన ఇన్ఛార్జి రాయుడు గారికి వీళ్ళందరిది కలిపి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో మన పార్టీలో ఉన్నామంటే ఆ పార్టీ మొన్న రాయుడు గారు బ్యాంకులో వేయమంటే మా ఊళ్ళో అయితే చాలా మంది వైఎస్ఆర్ అందరూ బాగా చేయించారంటే అని చెప్పి ఆ ఉత్సాహం ఎప్పుడు పెడతారంటే పార్టీ మీటింగ్ కూడా అనే ఆలోచనలో జనం ఉన్నారు. ఖచ్చితంగా మార్పు అనేది ఉంది కాబట్టి ఆ మార్పుని మనం సద్వినియోగం చేసుకుందాం, మన వైపు తిప్పుకుందాం. గాలి మన వైపు తిరుగుతుంది. ఆయన చెప్పినట్టు చంద్రబాబు నాయుడు అంతా కూడా గాలి మేడలు తప్ప ప్రజలకు చేసే ఉద్దేశం ఆయన ఎప్పుడు లేదు. ప్రజలకు చేయాలన్న ఆలోచన కూడా పుట్టుకలోంచి రావాలి. ఈరోజు ఎన్నో కుటుంబాలు రాజశేఖర రెడ్డి గారు అంటే లేకపోతే మా పిల్లలతో చూద్దాం, ఈరోజు ఒక్కొక్కళ్ళు 2-3 లక్షలు సంపాదించాలంటే ఆ రాజశేఖర రెడ్డి గారు ఒక ఉచిత ఇంజనీరింగ్ ఇచ్చిన వాళ్ళే, లేకపోతే మేము అనుకునేవాడు ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిన వాళ్ళే. అంతకుముందు అనుకునేవాడు మేము ఇంజనీర్ చదవాలంటే ఎవరో వాళ్ళు 10 ఎకరాల పొలం ఉన్నవాడు తప్ప ఎవరో చదివించగలిగిన సామాన్యుడు అనుకునేవాడు. ఇలా ప్రతి కుటుంబంలో ప్రతి అమ్మాయి ప్రతి అబ్బాయి హైదరాబాద్లో కాదు రాష్ట్రాలు దాటిపోయి కూడా ఈరోజు వాళ్ళ ఎనిమిదిలో వెళ్ళిపోయినట్టు అంతా కూడా ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా ప్రతి గ్రామాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్దాం. ప్రజలందరూ కూడా మూమెంట్ ఉంది ఖచ్చితంగా, దాన్ని మనం తీసుకుని రాబోయే రోజులు ఖచ్చితంగా మనం విజయాన్ని సాధించడానికి మీరందరూ కూడా తోడ్పడేదంటే మీ ఆలోచన కూడా మీ పనులు కూడా పక్కన పెట్టి చేయాలి. రెండోది ఇంకోటి ఏంటంటే మనకి
మాకు తెలిసింది ఏంటంటే ఇప్పుడు మన రూరల్ మండలంలో కూడా మనం వినియోగించుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు పార్టీని పికప్ చేయవలసింది పెద్దలు కూడా సూచించేది ఏంటంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. అందరూ అవతల ఏంటంటే ఆల్రెడీ కమిటీ వేసుకుంటే ఆల్రెడీ వాళ్ళు ఫాలో చేస్తున్నారు. ఇప్పుడు మన పార్టీ ఏంటంటే నేను మాట్లాడేది ఏంటంటే వేరే దాని గురించి కాదు, మనం ఓటింగ్ మనం ఎలాగెళ్ళి మార్పు గురించి చెప్తున్నాను. ఆల్రెడీ వాళ్ళు కమిటీ వేసుకుంటే పలానా క్యాండిడేట్స్ అని వాళ్ళు సెట్టింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మన పెద్దలు కూడా ఏంటంటే ఒక కమిటీ కింద వేసి ప్రతి గ్రామం వెళ్ళి మనకి ఎవరు సర్పంచ్ పెట్టుకున్నప్పుడు ప్రజెంట్ నేను ఎంపీటీసీ మన రాంపల్లి గ్రామంలో ఉన్నాను, పలానా సర్పంచ్ ఓడిపోయాడు కాబట్టి క్యాండిడేట్ ఉన్నాడు, ఎంపీటీసీ లేడు. మనం వాళ్ళని నిర్ధారించుకుని మనం ఊర్లో కమిటీ వేసుకుని పెద్దలు రప్పించి ఎవరు బాగుంటారు ఏంటి చెప్పి మనం ప్రజల్లోకి ముందుకు వెళ్ళగలిగితేనే వాళ్ళు మన మీద నమ్మకం ఉంటుంది. అప్పటికప్పుడు వెళ్ళి మనం క్యాండిడేట్స్ పెట్టుకున్నాం అంటే వాళ్ళు మనకు ఓటేరు అధికార పార్టీనే చూస్తారు. ఏంటంటే వాళ్ళు క్యాండిడేట్గా మనం సపోర్ట్ చేస్తాం కాబట్టి మనం సేవ చేసుకుంటూ వెళ్తాం కాబట్టి ప్రజల్లో వాడికి మంచి గుర్తింపు వస్తుంది. మనకి కావాల్సింది ఏంటంటే మనం ఓటింగ్ కావాలంటే సర్పంచ్ ఎంపీటీసీ మనకు ఓటింగ్ ఉంటేనే రేపు ఎమ్మెల్యే మన వర్కింగ్ మనం వెళ్తాం. మన గ్రామాల్లో మనం మెజార్టీ తీసుకురావాలంటే రూరల్ గ్రామాల్లో మనం మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం ఒక కమిటీ ఏర్పాటు చేసుకుని పెద్దలు సూచించేది ఏంటంటే మీరు కూడా కమిటీ వేసి మనవాడు కూడా ప్రతి ఊరు గ్రామం వెళ్ళి ఆ సర్పంచ్ ఎవరు ఎవరి చోట ఉంది ఏంటని చెప్పి అక్కడ మా పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాడు కాబట్టి సెక్రటరీ అందరూ ఒక 20 మంది 50 మంది మన కార్యకర్తలు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఉద్దేశించి అక్కడ క్యాండిడేట్ తీసుకుని మనం ఎదరికెళ్తే ఇప్పుడు ప్రజెంట్ ముందు వచ్చేది సర్పంచ్ ఎలక్షన్ కాబట్టి ఆల్రెడీ వాళ్ళు ముందంజలో ఉన్నారు, మనకి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. మనం వాళ్ళని ఎలా తీసుకెళ్ళాలి ఏంటనేది కూడా మీరు పెద్దలు ఆలోచించి దీన్ని మాత్రం ఈ ఉద్దేశంలో ఫస్ట్ ప్రయారిటీ ముందు మనం దీనికి ఇస్తే రేపు గ్రామంలో వెళ్ళేటట్టు మనకి అసెంబ్లీ ఎలక్షన్ వచ్చేటప్పుడు మనం మంచి పికప్ అవ్వడానికి మంచి అవకాశం ఉంటుందని చెప్పి నా ఆలోచన. అది మీరు మనసులో పెట్టుకోండి, మీరు ఆలోచించి దీన్ని మాత్రం సీరియస్ గా తీసుకుంటేనే మనం కూడా.